భారత ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ ఇవాళ సాయంత్రం 21 జూలై 2025 రోజు రాజీనామా చేశారు తన ఉపరాష్ట్రపతి పదవికి. అనూహ్యంగా ఇది ఒక రకంగా రాజకీయాల్లో సంచలనంగా భావించవచ్చు. కానీ ఆయన రాజీనామా లేఖ చదివితే సాదాసీదాగా తన ఆరోగ్య కారణాల రీత్యా, ఆరోగ్యం కంటే పదవి ముఖ్యం కాదు, నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి అప్పటి మంత్రివర్గాన్ని, మోడీ గారిని, అట్లాగే తనకు ఇప్పటిదాకా సహకారం అందిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్మును అభినందిస్తూ వారి సేవలు వారితో కలిసి పనిచేసినందుకు తను అదృష్టంగా భావిస్తూ చేసిన రాజీనామా లేఖ చాలా సాదాసీదంగా ఉంది, ఆమోదం పొందింది. కేవలం 3 ఏళ్ల నిండకుండానే ఆయన ఉపరాష్ట్రపతికి రాజీనామా చేశారు. 2022 ఆగస్టులో మనకు జూలైలో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. 27 దాకా జూలైలో 27 జూలై దాకా ఆయన పదవీ కాలం ఉంది. 2 ఏళ్ళు నిండకుండానే ఆయన ఆగస్టులో ప్రమాణ స్వీకారం చేశారు. 2022 రేపు ఆగస్టు 11 వస్తే తప్ప 3 ఏళ్ళు నిండవు. కనుక 3 ఏళ్ళు నిండకుండానే ఆయన రాజీనామా చేశారు. ఇప్పటి తరం అంతా ప్రధానమంత్రి మోడీతో సహా మొన్నటిదాకా పనిచేసిన 2022 దాకా పనిచేసిన ఉపరాష్ట్రపతి గా పనిచేసిన వెంకయ్యనాయుడు, ముప్పవరపు వెంకయ్యనాయుడు గారితో సహా ఇవాళ మన రాష్ట్రపతిగా పనిచేస్తున్న ముర్ము కూడా 67 ఏళ్ళే ఆమెకు. అట్లా చూసుకుంటే ఇప్పటిదాకా వైస్ ప్రెసిడెంట్గా మన రాజీనామా చేసిన ధన్ఖడ్ గారు కూడా, వీళ్ళందరూ కూడా స్వాతంత్రం అనంతరం పుట్టిన వాళ్ళే. ఇప్పటిదాకా రాష్ట్రపతులుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా స్వాతంత్రం కన్నా ముందు పుట్టినవారు. కేవలం ఇంత చిన్న వయసులో ప్రతిభా పడిన తర్వాత ఈమె రెండవ మహిళా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కనుక ఏ రకంగా చూసినా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా ఇప్పటిదాకా భారత రాష్ట్రపతులు అతి చిన్న పిన్న వయస్కురాలుగా 64 ఏళ్ల వయసులోనే రాష్ట్రపతిగా ఎన్నికైన ద్రౌపది ముర్ము ఉన్నది. అట్లాగే 75 సంవత్సరాలు నిండకుండానే 74 సంవత్సరాలు మన మే 18కి వెళ్ళి ధన్ఖడ్కి మరి ఆయన రాజీనామా చేయడంలో అంతర్యం ఏమిటి అని రాజకీయ వర్గాలు చాలా రకరకాల ఊహాగానాలు చేస్తున్నారు. ఉదాహరణకు వెంకయ్య నాయుడు గారికి 73 ఏళ్ళు నిండకుండానే ఆయన ఉపరాష్ట్రపతి అయిన తర్వాత రాష్ట్రపతి అవుతారు అనుకున్నాం. కానీ ఆనాటి పరిస్థితులలో మరి అప్పటికి మన తెలుగుదేశం పార్టీ శత్రుపక్షంగా మిత్రపక్షంగా మారకపోవడం, అప్పటికి బీజేపీకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల జగన్మోహన్ రెడ్డినే కొంత వాళ్ళు వెన్నుదనంగా నిలబడడం బీజేపీ, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ నుంచి రాజకీయాల మార్పుల వల్ల కూడా ఉపరాష్ట్రపతి పదవి నుంచి రాష్ట్రపతి పదవికి వెంకయ్యనాయుడు పోలేదంటారు. సరే, రాజకీయ కారణాలు వేరు. కానీ ధన్ఖడ్ గారికి మాత్రం ఆయన జనతా పార్టీ సభ్యుడిగా, జనతా దళ సభ్యుడిగా, అంతకుముందు కాంగ్రెస్ సభ్యుడిగా, ఒక శాసనసభ్యుడిగా, రాజస్థాన్లో సీనియర్ అడ్వకేట్గా, మనకు పశ్చిమ బెంగాల్ గవర్నర్గా, అట్లానే ఉపరాష్ట్రపతిగా అనేక పదవులను అలంకరించారు. ఆయన అనేక మనకు ముఖ్యంగా భారతీయ సంస్కృతి పట్ల, సాంప్రదాయాల పట్ల బాగా మక్కువ గలవాడు. దాంతోపాటు న్యాయ వ్యవస్థ మీద అనేక విమర్శలు చేస్తూ ప్రతిరోజు న్యాయ వ్యవస్థలో ఉన్న ఏదైతే కొలీజియం సిస్టమ్ను కానీ, న్యాయ వ్యవస్థలో ఉన్న అవినీతిని కానీ, న్యాయ వ్యవస్థలో ఉన్న పక్షపాత రాజకీయాలని కానీ ఇవన్నింటిని కూడా ఆయన ఉపరాష్ట్రపతిగా ఉంటూనే ధైర్యంగా ప్రతిఘటించారు, ధైర్యంగా బహిరంగంగా చెప్పారు. మోడీ అనలేదు, ఎవరు మిగతా రాజకీయ నాయకులు ఎవరు అనకపోయినా ఆయన ఉపరాష్ట్రపతిగా ఉంటూ న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలను పెద్ద ఎత్తున ఎండగట్టారు కూడా. జరుగుతున్న అన్యాయాలను కూడా ప్రశ్నించారు ఆయన, న్యాయ వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాలను. ఇట్లా వారి పేరుకి పేరు ఇట్లా ఒక రకంగా వార్తల్లోకి ఎక్కారు. మరి అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకి ఏమైందో తెలియదు కానీ ఇవాళ రాజీనామా చేయడంతో ఆయన 3 ఏళ్ల పదవీ కాలం 5 ఏళ్ల పదవీ కాలంలో 3 ఏళ్ళు ముగియక ముందే రాజీనామా చేశారు. మరి ఇట్లా ఇప్పటి వరకు ఏ రాష్ట్రపతి కూడా రాజీనామా చేసి ఇట్లా దిగిపోలే. ఒక రకంగా చెప్పాలంటే వాడు చనిపోవడమో లేకుంటే ఇతరత్ర కారణాలతో పోయిన సందర్భాలు ఉన్నాయి కానీ రాజీనామా చేసిన మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఈయన వెనక్కి. అట్లానే దీనిలో 75 ఏళ్ల వయసు అనేది ఏమైనా ప్రాధాన్యత వహిస్తా అంటే రేపు సెప్టెంబరు 11కే మోడీ గారికి 75 ఏళ్ళు నిండుతాయి. మరి మోడీ గారి కంటే చిన్నవాడు ఈయన, ఒక రకంగా చెప్పాలంటే 51లో పుట్టిండు ఈయన. కనుక మోడీ గారి కంటే ఆల్మోస్ట్ ఆల్ 7-8 నెలలు చిన్నవాడు. మరి అటువంటప్పుడు ఈయన ఎందుకు సంవత్సరం పైగా చిన్నవాడు కనుక మరి ఎందుకు రాజీనామా చేసిండు అనేది ఒకటి వస్తుంది. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ప్రకారం 75 ఏళ్ళ తర్వాత అనుకుంటే కూడా, అంటే అది ఎక్కడ రాసలేదు రాజ్యాంగంలో, వాళ్ళ రాజ్యాంగంలో రాసలేదు, అట్లానే వాళ్ళ పార్టీలో కూడా రాసలేదు. కానీ ఓ మాట దానికి అనుగుణంగా మాట్లాడుతున్నారు కనుక మరి అట్లా ఏమైనా కావాలని ఆయనని పక్క తప్పించారా, లేకుంటే విభేదాలు ఏమైనా ఉన్నాయా బీజేపీలో? కానీ ముఖ్యంగా క్రమశిక్షణ పార్టీ గల పార్టీ కనుక చాలా వరకు దేశ రాజకీయాల్లో బీజేపీ నాయకులు పరస్పరం కలహించుకోవడం తక్కువ ఉన్నా కూడా బయటపడరు, అక్కడే అది అక్కడే ఉంటుంది. ఒక రకంగా మొన్నటికి మొన్న అమిత్ షాకును ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ యోగి కూడా విభేదాలు వచ్చినాయని చెప్పి నిన్న మొన్న బయటపడుతుంది కానీ అప్పటి నుంచి చాలా రోజుల నుంచి కొనసాగిందని బయటపడలే ఎక్కడ కూడా. కనుక ఇవాళ ఇవన్నీ చూస్తే మరి వయోపరిమితిని బట్టి ఈ రాజీనామాలు జరుగుతున్నాయా, రేపు మోడీ గారు కూడా ఇది వర్తిస్తుందా, మరి ఇట్లాంటివన్నీ కూడా ప్రశ్నలు వస్తున్నాయి. కనుక ఎన్ని ప్రశ్నలు వచ్చినా ఇప్పుడు ఆ రాజీనామా కారణాలు ఆయన రాసిన దాని ప్రకారం అయితే ఎక్కడా కూడా తన ఆరోగ్యరీత్యా రాజీనామా చేస్తున్నాను అంటే తప్ప ఎక్కడా మరి అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడా మరి ప్రధానమంత్రి గురించో రాష్ట్రపతి గురించో ఇతరత్ర ఎక్కడ కూడా ఆయన తన ఆవేదనను కానీ అసంతృప్తిని వెళ్ళిపుచ్చలేదు. కనుక దీన్ని అంతవరకే చూద్దాం. రేపు పొద్దున జరగబోయే పరిణామాలకి ఇది నాంది ప్రస్తావన అవుతుందా? 75 ఏళ్ళు నిండకుండానే మరి ఒక్కొక్కరు పదవి నుంచి తప్పుకోవాలని ఆర్ఎస్ఎస్ ఏమైనా ప్రణాళిక రచించి మరో కట్టర్ హిందూవాది, కట్టర్ సాంప్రదాయవాది అయిన ధన్ఖడ్ నుంచి మొదలుపెట్టిందా, దీని వెనుక ఆర్ఎస్ఎస్ హస్తం ఉందా అనేది కూడా ఆలోచించాలి. చివరిగా మోడీ ఒకవేళ రాష్ట్రపతి కాదలుచుకుంటే, 75 ఏళ్ళ వయసు దాటి కూడా రాష్ట్రపతి కాదలుచుకుంటే ఇంకా 2 ఏళ్ల పదవీ కాలం ద్రౌపది ముర్ము ఉన్నది. రేపు జూలై 26కు 3 ఏళ్ళు నిండుతుంది. ఈ 2025 జూలై 26కు తర్వాత 2027 జూలై 25 దాకా పదవులు ఉంటుంది ఆమె. కనుక అప్పటిదాకా ప్రధానమంత్రిగా కొనసాగి చేస్తారా? అట్లా కాకుండా మరి అసలు మోడీ గారి నాయకత్వంలో రిప్లేస్మెంట్ అనుకుంటే అంతకు తగ్గ నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఉంటే కూడా మరి మోడీ గారి 2 ఏళ్ళు ఖాళీగా ఉంటారు. రాష్ట్రపతి కాదలుచుకుంటే 2 ఏళ్ళు ఆగాలి. లేదు 2029 ఎన్నికలు ఫేస్ చేస్తే అప్పుడు ఇంకా 4 ఏళ్ళు ఆగాలి. కనుక ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే మొత్తం మీద దాల్ మే కుచ్ కాలా హై. బీజేపీలో ఒక రకంగా చెప్పాలంటే అంతర్గత రాజకీయాలు ఎట్లా నడుస్తున్నాయి, ఆర్ఎస్ఎస్ ప్రభావం ఎంత ఉన్నది, ఇవన్నీ మనం లోపాయికారిగా ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ బహిరంగంగా చూస్తే చాలా వరకు బయటపడడం లేదు వీళ్ళందరూ కూడా. అందుకని 2029 ఎన్నికల వరకు రేపు ఎన్నికలు ఫేస్ చేసి మోడీ గారే గెలిపిస్తే తప్ప ఇంకోటి ఏం లేదు. మోడీ పక్కకు తప్పుకున్న క్షణంలో రాహుల్ గాంధీ, ముఖ్యంగా కాంగ్రెస్ బలపడుతుంది అని ఒక మాట కూడా వస్తుంది. అందుకైనా సరే ఆర్ఎస్ఎస్ శ్రేణులు కానీ లేకుంటే బీజేపీ కానీ మోడీని ఇప్పుడంతలో పక్క తొలగించే అవకాశం లేదని అనుకుంటున్నాను. ఆయన స్థానంలో భర్తీ చేసే నాయకుడు కూడా అక్కడ కనపడతలేడు. కనుక అట్లా చూసుకుంటే 2029 ఎన్నికల వరకు మోడీ నుంచి, ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచిన తర్వాత అప్పుడు రెండో మూడో నాలుగో అవకాశం ఏమైనా ఆలోచన చేస్తాం అనుకుంటున్నాను. మోడీ పదవికి అంతర్జాతీయంగా ఇవాళ పెద్ద ఎత్తున మోడీ ప్రభావం పెరుగుతుంది. జాతీయంగా కూడా ఏ రకంగా చూసినా మిగతా అందరి నాయకుల కంటే మోడీకి ఉన్న చరిస్మా ఇంకెవరికి లేదు. కనుక ఇవన్నీ చూస్తే తప్పక మోడీ గారే ఈ 2029 ఎన్నికలు ఫేస్ చేసేదాకా ఆగుతారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో.